మేమెంతో మాకంత నినాదం కోసం BC మేల్కొల్పు పల్లెబాట BC Azadi foundation Jakkani Sanjay ఆధ్వర్యంలో జరుగుతున్న ఈరోజు నిర్మల నిర్మల్ జిల్లాకు విచ్చేయడం జరిగినది. స్థానిక నిర్మల్ జిల్లా బీసీ ఉద్యమకారులు, మేధావులు, బీసీ సంఘాల అధ్యక్షులకు, వివిధ వర్గాల కుల సంఘాల అధ్యక్షులకు అందరికీ ఉద్యమ వందనాలు. మరి మన గడిచిన స్వతంత్ర భారతదేశం నుండి ఇప్పటి వరకు చూసుకున్న డెబ్బై ఎనిమిది వసంతాల భారతదేశంలో, ఈ తెలంగాణలో కానీ, అప్పటి ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ జనాభాలో అరవై ఐదు శాతం ఉన్న బీసీలకు మరి సమాన వాటా అందలేదు. అంటే విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా. మరి భారత రాజ్యాంగం ఒకటే చెప్పింది, ఓటు జనాభా ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారే పాలకులుగా ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని పరిపాలించే స్వధర్మం ఉందని బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మనకు ఓటు హక్కు ఇవ్వడం జరిగినది. ఆ ఓటు హక్కును డెబ్బై ఎనిమిది వసంతాలు గడుస్తున్న పరాయి పాలకులు అనగా అగ్రకుల ఆధిపత్య వర్గాలు. ఇలా బీసీలు అంటే మరి ఈ దేశానికి మూల వారసులు, ఉత్పత్తి కులాలు, సేవా కులాలు, ఈ భారతీయ భారతీయ భూమిపుత్రులైన ఉత్పత్తి కులాలు, బీసీ సేవా కులాలకు ఇవాళ రాజ్యాంగం పరంగా మరి తెలంగాణలో కానీ దేశంలో కానీ రాజ్యాధికారం అందలేదు. అంటే అరవై ఐదు శాతం ఉన్న బీసీల ఓట్లు మరి ఎవరి వైపు ఎత్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలకు ఇంకా పార్టీ లేదు అని మనం అనుకుంటున్నాం. కానీ పార్టీ కంటే ఇలా ఇండిపెండెంట్ అభ్యర్థులుగా, స్వతంత్ర అభ్యర్థులుగా జనంలోకి వెళ్ళి మన ఓటు మనం వేసుకొని ఇలా భారత రాజ్యాంగం ఆధారంగా పరిపాలన దిశగా రావాల్సిన బాధ్యత మరి ఆనాటి మహాత్మా జ్యోతిరావు పూలే కాంచి మొదలు పెడితే మరి నేటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వరకు ఎందరో యోధులు, మరి బీసీ యోధులందరూ ఈ సమాజంలో అణగారిన వర్గాలు, మరి బీసీలు అంటే అరవై ఐదు శాతం ఉన్న వర్గాలకు అభివృద్ధి జరగాలంటే రాజ్యాధికారమే ఆత్మగౌరవంగా, ఆ ఆత్మగౌరవ నినాదాన్ని రాజ్యాధికార దిశగా పోరాటం చేసుకోవాల్సిన బాధ్యత, ధర్మం మా బీసీ సంఘాలకు ఉన్నది. ఎందుకంటే మరి అలా ఇక్కడ కానీ ఎక్కడ కానీ పాలన అగ్రకులాలు అవుతున్నది, ఓట్లేసే యంత్రాలుగా, ఓట్లేసే ప్రజలుగా బీసీలు ఉంటున్నారు. ఆ ఓటు మార్పిడి, ఆ యొక్క తెరసాటు పోయి మన ఓటు మనం వేసుకొని ఆ రాజ్యాధికారం దిశగా రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇలా సమగ్ర కుల జనగణన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టాలనే గతంలో బీసీ సంఘాలు హైదరాబాదు కానీ, అదే అసెంబ్లీ వేదిక మీద కానీ ఎన్నో వేదికల మీద పోరాటాలు చేయడం జరిగినది. ఆ పోరాటంలో ముఖ్యమైన భాగం తెలంగాణలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సమగ్ర కులగణన, అలాగే నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష మరి BC AJADI ఫౌండేషన్ అధ్యక్షులు జక్కని సంజయ్ అధ్య- సంజయ్ నేత గారు, అలాగే Chaparthi Kumar Gadge అనే నేను పదిహేడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. ఈ తెలంగాణలో సమగ్ర కులగణన జరగాలంటే మా ప్రాణాలను వదులుకోనైనా ఆత్మ బలిదానాలైనా చేస్తామని ఒక సంఘటితమైన పదిహేడు రోజులు ఆమరణ దీక్ష చేస్తే అప్పుడు ఆ రాష్ట్రం ఈ తెలంగాణలో మా కాంగ్రెస్ ఇవాళ సమగ్ర కులగణన జరిగింది. అదే రకంగా ఈ దేశంలో మా సమగ్ర కులగణన చేపట్టాలని ఇరవై రెండు రోజులు సత్యాగ్రహ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. అంటే మనం తెలంగాణ ప్రాంతం కోసం ప్రాణ త్యాగాలు చేసినాం, మన హక్కుల కోసం ప్రాణ త్యాగాలు చేసినాం, ఈ దేశానికి స్వతంత్రం కోసం కూడా ప్రాణ త్యాగాలు ఎన్నో రకాల ఉద్యమాలు చేసినాం. ఆనాటి దేశ స్వతంత్ర పూర్వమే మరి దొరల మీద నిజాం నిరంకుశ పాలనకు తెలంగాణ రైతాంగ పోరాటం చేసినాం. దానికంటే ముందు రాజుల కాలంలో మరి సమ్మక్క సారలకు పోరాటం చేసినాం. అంటే ఈ పోరాటాలన్నీ మన అవుతున్నాయి, ఆత్మ బలిదానాలన్నీ అవుతూ మన అవుతున్నాయి, ప్రాణ త్యాగాలు మన అవుతున్నాయి. కానీ ఈ రాజ్యంలో అధికారం మన చేతిలో లేదు. ఆ అధికారం కోసమే బీసీ వర్గాలు సంఘటితమై ఐక్యత అయి అన్ని కులాలుగా, కులాలు కాదు బీసీలు అంటే, బీసీ అంటే ఒక కుటుంబం అని, బీసీ అంటే ఒక పార్టీ అని, బీసీ మన బీసీ ఉన్నదంటే మన బీసీ బిడ్డకే ఓటేసుకొని ఈ రాజ్యంలో అధికారం వచ్చినప్పుడే మన బీసీలకు నిజమైన ఆత్మగౌరవము రాజ్యాధికారమే అవుతున్నదని మరి అదే రకంగా మహనీయులు ఉద్యమ స్ఫూర్తితోటి మనం ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. ఆ ఉద్యమాలు రాజకీయ అధికారం కోసం ఉద్యమాలు దిశగా మార్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని తెలియజేస్తూ నేను Chaparthi Kumar Gadge, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా అందరికీ ఉద్యమ వందనాలు.